హనమ్మని హాస్పిటల్ తీసుకెళ్ళొచ్చామండి. వచ్చేసరికి 9:30 అయిపోయింది. మెడిసిన్ అవన్నీ వేసేసాము. ఇదిగోండి ఇవన్నీ ఇచ్చారు మెడిసిన్. ఇంకొచ్చేసి ఇంకో బోన్స్ ఇదైపోయింది మన ఇక్కడ తొంటి దగ్గర
కొద్దిగా ఇటు లైటింగ్ పెట్టు. ఇదిగోండి, ఇక్కడ ఇలా ఉండాల్సింది ఇలా అయిపోయింది.
కనిపించట్లేదు అనుకుంటా, ఇక్కడ అలా పక్కకి వెళ్ళిపోయింది బోన్స్. అది ఇక మనం ఇక మెడిసిన్ వాడాల్సిందేనంటే ఇక ఆ ఉన్నంతకాలం ఇక అంతే.
ఇక్కడ.
ఇక ఏం చేయలేం పరిస్థితి మనం. కొన్ని రోజుల తర్వాత ఏదన్నా పరిస్థితి ఇబ్బందిగా బాగా ఇదైపోతే అప్పుడు సర్జరీ చేద్దామమ్మా అనేసి అన్నారు. ఇప్పుడైతే ఏ అవకాశం లేదు ప్రస్తుతానికి. ఇక కొన్ని రోజుల వరకు మెడిసిన్ వాడాల్సిందని చెప్పారు. కష్టానికి బలానికి ఇవన్నీ ఇచ్చారు. ఇవి ఎవరు ఇప్పించారు, ఎవరు చూపించారు అనేది కూడా మీకు షార్ట్ వీడియోలో కూడా ఉందండి. అరుణ మేడమే ఇవన్నీ నాకు ఇలాగా హనీకి ఎంత ఇదిగా చేసింది, మన బాగాలేదని నేను చెప్పా కదా. చెప్పిన తర్వాత అరుణ మేడం నాకు 4-5 సార్లు ఫోన్ చేసి మెసేజ్ పెట్టి అక్కడ డాక్టర్ బాగా చూస్తారమ్మా, నేను చూపిస్తా, రండి రండి నేను వస్తానని చెప్పేసేసి నా దగ్గరకు వాళ్ళు ఫోన్ చేయటం, మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత పాపను పంపించిందండి. పాపను పంపించి కూడా మా కోసం 2 గంటల సేపు వెయిట్ చేసింది. పాప కూడా చాలా సహకరించింది. ముందు వాళ్ళు అసలు ఎంత ఇదిగా నాకు సహకరిస్తారని నేను అసలు ఎప్పుడూ అనుకోలేదు. నేను అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇంత ప్రేమ ఉంటుందా అనిపిస్తుంది. ఆయన వాళ్ళ దగ్గర కూడా నేను చూసి ఎరగనేమో అనిపిస్తుంది. మీరందరూ కూడా ఇంతమంది నాకు సపోర్ట్ చేస్తున్నారు. కానీ ఏమో అసలుకి మీ ఇలాంటి ప్రేమ అసలు నాకు ఎప్పుడు దొరకదేమో అనిపిస్తుంది. ఎంత ఇదిగా ఆదరిస్తున్నారు, నాలాంటి దానికి కూడా ఇంత ఆదరిస్తున్నారా అనిపిస్తుంది. ఇంకా అసలు మనసు అనేది ఇరిగిపోయి ఇంకా నాకు ఎవరూ లేరు, ఇంకా ఎందుకు ఈ బతుకు అనుకున్న టైంలోనే నాకు చికాకేసి నా పరిస్థితి బాగోక నేను యూట్యూబ్లో షార్ట్ చేసిన కారణం కూడా అందుకనే. కానీ ఇంతమందిని సపోర్ట్ చేసేసి ఇంత ప్రేమ చూపిస్తారని నేను అనుకోలేదు. ఇంకో మేడం అయితే నా కోసం హాస్పిటల్కి వెళ్ళమని చెప్పేసేసి నాకు 500 కూడా పంపించారు. ఎప్పుడూ నేను వీళ్ళకి పంపిస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉండేది కదా. అందులో నన్ను కూడా చూసేసి నాకు ఎలా ఉందని నన్ను అడుగుతున్నారు, హనీ గురించి అడుగుతున్నారు, మా బాబు గురించి అడుగుతున్నారు. ఇంతమంది సపోర్ట్ చేస్తున్నారు నాకు. అసలు మీకు ఏ రకంగా నేను thanks చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు. మీ అందరికి నేను ఎప్పుడూ రుణపడే ఉంటా నేను.
ఇంకా బాగా లేట్ అయిపోయిందండి. టైం వచ్చేసి 11:30 అయిపోయింది కదా. అన్నం తినేసేసి వెళ్దాంలే మనం, ఇంకా వచ్చేసాక చాలా టైం అయిపోద్దిలే అనుకున్నా నేను. అన్నం నేను మధ్యాహ్నం వండి వెళ్ళా. మధ్యాహ్నం మేము ఎవరు అన్నం తినలేదు. అన్నం మొత్తం సర్దిపడిపోయిందండి. ఓన్లీ ఒక సింగిల్ చపాతీ తిన్నాం అంతే. ఇక మళ్ళీ వచ్చిన తర్వాత వండుకుందాం. ఇప్పుడు ఈ అన్నం వండుకొని మళ్ళీ ఇంకా టైం వేస్ట్ అయింది కదా. నేను రాగానే చేసిన తప్పు ఏంటంటే నేను అన్నాన్ని చూడలేదు. చూడుకోకుండా హనీకే చికెన్ అవన్నీ బాయిల్ చేశాను నేను. ఇక అన్నం చూసుకోలేదు. తర్వాత తిందాలని చూసాక అన్నం సర్దిపడిపోయింది. ఇప్పుడు ఈ అన్నం వండుకునే తినేసరికి 12:30 అయిపోద్ది. ఇంకా అర్ధరాత్రి అప్పుడు ఏం వెళ్తే ఇప్పుడే వెళ్ళిపోదాంలే అనుకుంటున్నాం. ముందు త్వరగా వెళ్ళేసి వాళ్ళకి అన్నం పెట్టాలి. అన్ని రెడీ చేసి క్యాన్లు వచ్చేమో అన్నీ బయట పెట్టేసి రెండు, ఇక ఇవి రెండు పట్టుకొనేసి వెళ్ళాలి. పెడిగిరి ఇవన్నీ రెండు క్యాన్లు వచ్చేసి బయట ఉన్నాయండి, పెద్ద క్యాన్లు వచ్చేసి. మజ్జిగ కూడా చేసేసాను నేను. ఈ లేట్ అయిపోతుంది, షార్ట్ అయిపోతుంది మేము కూడా.
అసలుకి హనమ్మకి ఏమైందంటేనండి, ఆ దెబ్బ ఎలా తగిలింది, ఎప్పుడు తగిలిందంటే ఈ మధ్యకాలంలో కదండి, దగ్గర దగ్గర సంవత్సరం అవుతుంది. అంటే ఇప్పుడు నేను ఇల్లు మారే కదా, ఆ పాత ఇంట్లో ఉన్నప్పుడేనండి నేను Honey ని వాష్రూమ్ తీసుకెళ్ళేటప్పుడు ఒక బైక్ వచ్చి గుద్దింది. అప్పుడు ఇద్దరం పడిపోయాం, హనీ మేము ఇద్దరం పడిపోయాం. అని అలా పడిపోయి లగులాపోయింది కూసేపటి వరకు. ఆ తర్వాత తీసుకొచ్చి కాస్త కాలు వాసింది. ఇంకా అక్కడ మాధవి అక్క కూడా ఉంది కదా, నాకు కంగారు వచ్చేసి అక్కడికి చెప్పేసాక అక్క వచ్చి కూడా చూసింది, డాక్టర్ గారితో కూడా మాట్లాడింది అక్క. సరే వెళ్దాం అనుకునేసాక ఇక్కడ మళ్ళీ ఇక్కడ డాక్టర్ దగ్గరికి వెళ్దామని చెప్పి మన ఇబ్రహీంపట్నంలో డాక్టర్ దగ్గరికి వెళ్తే అతను చూసి అమ్మ ఏమవ్వదులే అమ్మ బాగానే ఉందని చెప్పేసి మెడిసిన్ వరకే ఇచ్చారు. అప్పుడప్పుడు కాలు వాసినట్టుగా కుంటుతా ఉంది కానీ నేను పెద్ద పట్టించుకోలేదు. సరే ఏం లేదు అని అంటున్నారు కదా అని చెప్పేసి ప్రతిసారి నేను మెడిసిన్ తీసుకొచ్చి వేస్తానే ఉన్నానండి. అలాగే ఇంజక్షన్ చేయించడం అలా జరుగుతుంది. కానీ మొన్న వచ్చేసి ఏంటంటే జ్వరం కూడా వచ్చేసింది ఆమెకి. ఎప్పుడూ జ్వరం లేదు ఆమెకి, చిన్నప్పుడు వచ్చింది ఆమెకి జ్వరం. మళ్ళీ తర్వాత ఇప్పుడు రావటమే 103 ఉంది జ్వరం. అసలు ఆ రోజు చాలా ఇబ్బంది పడింది, ఏం తినుకోకుండా చాలా ఇదిగా ఉంది. ఆ కాలంతా వాసి నడవలేని పరిస్థితి, కూర్చుని కాంచి లేగోలేక అలా ఉండిపోయింది. సరే నేనేమనుకున్నా నిదానంగా ఇక్కడికి గన్నవరం ఉంది కదా అక్కడన్నా చూపిద్దాంలే అనేసి అనుకుంటున్నా. ఈ లోపల మేడమే నాకు ఇలాగ చెప్పారు, కాల్ చేసేసి, సుధా ఇలాగ మిమ్మల్ని అక్కడ ఎక్కడైతే బాగా చూస్తారు విజయవాడలోని మంచి డాక్టర్ ఉన్నారు, అక్కడ చూపిస్తే నయం అయిపోద్దమ్మా, ఇబ్బంది ఏం లేదు అని చెప్పారు నాకు. ఆ మేడం నిజంగా చెప్తున్నా కదా, నాకు 4-5 సార్లు ఫోన్ చేసి ఒత్తిడి చేస్తేనే నేను వెళ్దాం వెళ్దాం అనుకుంటున్నా. కానీ ఎందుకంటే ఈ పని ఒత్తిడి వల్ల ఇవన్నీ కూడా నేను అన్నమ్మని సరిగ్గా పట్టించుకోలేదేమో అనిపించింది, నాకే బాధ వేసింది. వెళ్దాం వెళ్దాం అనుకొని వెళ్ళకపోయా నేను. ఇంకా మేడం చెప్పిన తర్వాత మేము వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు అవి అదే ఎక్స్రే తీసి చెప్పిన తర్వాత అసలు నాకు ఏమనాలో ఏం చేయాలో కూడా అప్పుడైతే అసలు ఏం అర్థం కాలేదు.
ఏంటి పరిస్థితి అనిపించింది అనమ్మ వంక చూడంగానే. ఎందుకంటే నాకు హనీ అంటే నాకు చాలా ఇష్టం అండి. అనమ్మని నేను వెళ్ళి కూడా తీసుకురాలేదు. విజయవాడలోనే మేము కొన్నది కూడా. అనమ్మని నేను కొన్నది 11,000కి షాప్లోనే తీసుకున్నాం అక్కడ విజయవాడ మన బిసెంట్ రోడ్ దగ్గరలోనే. సన్నీ వెళ్ళి తీసుకొచ్చింది. కానీ అది ఎందుకు అలా జరుగుతుంది, ఎందుకు అని అనిపిస్తుంది. నాకే ఎందుకు ఇలా అయిపోతుంది అని అనిపిస్తుంది. ఒకటంటే ఒకటంటే ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. ఈ పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు. ఆ నమ్మకం నయం అవ్వాలని కోరుకుంటున్నాను నేను. డైటింగ్ అవన్నీ అంటే ఆమె తినేది ఏదైనా సరే కాస్త పెరుగన్నం ఎక్కువ పెట్టొద్దు అన్నారు డాక్టర్ గారు కూడా. ఓన్లీ గుమ్మడికాయ అంటే గుమ్మడికాయ ఒకటి, సొరకాయ ఒకటి అవన్నీ చికెన్లో కలిపేసేసి బాయిల్ చేసేసి పెట్టమంటున్నారు. కానీ కంపల్సరీగా మనం మెడిసిన్ వాడాల్సింది ఆమెకి, ఆమె ఉన్నంతకాలం మెడిసిన్ వాడాల్సింది అన్నారు. అది అంటే బాగా నొప్పి బాగా ఎక్కువైపోయి ఇదిగా ఉన్నప్పుడు అప్పుడు సర్జరీ చేద్దామమ్మా, ఇప్పుడు అవసరం లేదు అని చెప్తున్నారు. అదైతే పక్కకి వెళ్ళిపోయింది. దానికి తగ్గట్టే అంటే ఆ బోన్స్ అవన్నీ అంటే అది కట్టుకోవటం అనేది అదైతే ఏం ఉండదని చెప్పారు. కాకపోతే ఆమెకి నొప్పి వస్తూ ఉంటుంది కదా ఎక్కువ శాతం, ఆ నొప్పి తగ్గటం కోసమే ఆమెకి ఆ మెడిసిన్ ఇచ్చారు డాక్టర్ గారు. 10 రోజులకి ఇచ్చారు. మళ్ళీ 10 రోజుల తర్వాత రమ్మన్నారు. మేడం కూడా అదే అన్నారు కంపల్సరీ. అరుణ మేడం కూడా మళ్ళీ నాకు ఫోన్ చేశారు, రండమ్మా ఇలాగ మీరు మళ్ళీ అప్పుడు వచ్చి చూపించుకోండి అని చెప్పారు. పాప కూడా అసలు చాలా అంటే చాలా సహకరించారండి నాకు మట్టుకి, నిజంగా చెప్తున్నా కదా.